నా భరతమాత ముద్దు బిడ్డలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సర్వమత సమ్మేళనమైన నా భారతదేశం నాకు గర్వకారణం. భిన్నత్వంలో ఏకత్వం నా దేశం. అనేక సంస్కృతుల, చరిత్రల, వైవిధ్యమైన భాషల నిలయం. అంతు చిక్కని విజ్ఞానాల భాండాగారం, ఆధ్యాత్మికతల పుట్టినిల్లు. సంగీతం, సాహిత్యం, కళారంగాలలో, యోగా, వాస్తు శాస్త్రాలలో, వైద్య ఆరోగ్య రంగాలలో, వంటింటి నుండే వేల రకాల రుగ్మతలకు వైద్యం కనిపెట్టిన దేశం నా దేశం. అవనిలోనే అత్యంత ధన సంపదలు, సుఖ సంతోషాలతో, ప్రేమలు, ఆప్యాయతలు, కుటుంబాలు, బంధుమిత్ర సహచర్యాలు కలిగిన ఈ అఖండ భారతావనిలో పుట్టిన నా జన్మ ధన్యం. ఈ అనంతమైన ప్రకృతిని చూసి నా ప్రాణం నాట్యం చేస్తుంది. దేవుడే తన స్వహస్తాలతో ఇంత అద్భుతంగా తీర్చిదిద్దిన స్వర్గధామం నా దేశం. మహాజ్ఞానులతో, వేల రంగులతో, కోట్లాది జీవరాశులతో, మహాసముద్రాలతో, హిమాలయ పర్వతాలతో, వందలాది నదీ ప్రవాహాలతో, పాడి పంటలతో, అష్టైశ్వర్యాలతో ఇంద్రధనుస్సునే కిరీటంగా చేసుకొని గర్వంగా రొమ్ము విరిసి తలెత్తుకొని ఆనంద తాండవం చేస్తున్న దేశం నా దేశం. అలాంటి నా దేశంలో దొంగలు పడ్డారు. వ్యాపార ముసుగులో నా నేలపై కాలు పెట్టి నా దేశ అనంత సంపద మీద, నా భారతీయ జ్ఞాన విజ్ఞాన సంపదల మీద, నా రతనాల గడ్డ మీద, సస్యశ్యామలంగా విరాజిల్లుతున్న నా భారతావని మీద దుష్ట దుర్మార్గ ముష్కరుల ఆక్రమణతో నా దేశం విలవిలలాడిపోయింది. బానిస సంఖ్యలతో నా వారి కన్నీరు ఇంకిపోయి గొంతు తడారిపోయింది. ధన ధాన్యాలను, సంపదను దోసుకుపోతుంటే, మాన ప్రాణాలను హరించుకుపోతుంటే కన్నీరు కార్చిన కళ్ళు ఎరుపెక్కాయి. సంఖ్యలతో బంధించబడిన చేతులు పిడికిళ్ళు బిగించుకున్నాయి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అంటూ మొదలైన నినాదం స్వరాజ్యం నా జన్మ హక్కు, నేను దాన్ని సాధిస్తానంటూ, సత్యమేవ జయతే, do or die అంటూ భారతీయుల గుండెల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపుకుంటూ ఇంక్విలాబ్ జిందాబాద్, ఇంక్విలాబ్ జిందాబాద్, విప్లవం వర్ధిల్లాలి, విప్లవం వర్ధిల్లాలి అనే శబ్ద తరంగాలతో బ్రిటిష్ వారి గుండెల్లో సునామీని సృష్టించాయి. తుమ్ ముజే ఖూన్ దో, మేం తుమ్హే ఆజాదీ దూంగా అనే సింహగర్జన తెల్లవాళ్లకు ప్రాణభయం పట్టుకుంది. అల్లూరి సీతారామరాజ్, భగత్ సింగ్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, మహాత్మా గాంధీల వంటి ఎందరో మహనీయుల నాయకత్వాలలో కొన్ని లక్షల మంది మాన ప్రాణ త్యాగాల, పోరాటాల ప్రతిఫలాలే, వారి దృఢ సంకల్పాలే, వారి ఆత్మార్పణలే మనము అనుభవిస్తున్న ఈ సుఖశాంతుల స్వేచ్ఛావాయువులు. మన దేశ స్వతంత్రానికి ప్రాణత్యాగం చేసిన ఎందరో వీరులు, ఆ వీరులందరికీ నా అశ్రు నివాళులు. ఆ మహావీరుల ప్రాణార్పణలు నన్ను బాధిస్తున్నా వారి ఆశయాలతో నా దేశానికి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం, స్వాతంత్రం నాలో గొప్ప ధైర్యాన్ని నింపుతున్నాయి. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, వందే మాతరం. నా దేశం నాకు శక్తి, నా దేశం నాకు బలం, నా దేశమే నా ఆత్మస్థైర్యం. ఎందుకంటే రెపరెపలాడే నా త్రివర్ణ పతాకం గర్వంగా చెబుతుంది, త్యాగాలకి, ధైర్యాలకి, శాంతి సత్యాలకి, సంపన్నతకి, చట్టానికి, న్యాయానికి నేను ప్రతీకనని, నా కర్తవ్యం నేను నిర్వహిస్తానని. వందే మాతరం. నా దేశ అభివృద్ధి నా తరం. నా ప్రియమైన భారతీయులరా, చివరిగా ఒక్క ప్రశ్న. ఆ మహావీరుల త్యాగాలకు చిహ్నమైన ఈ స్వతంత్రాన్ని నువ్వు నిజంగా అనుభవిస్తున్నావా, లేక ఈ స్వర్గసీమలో ఇంకా బానిసలాగే ఉంటున్నావా? నా దేశ అభివృద్ధిలో నేను సైతం ఒక వీరుడనవుతాను, ఒక వీర వనితనవుతాను అనే వారందరికీ విజయీభవ, విజయోస్తు, మనోవాంశ ఫల సిద్ధిరస్తు. అమరవీరుల త్యాగాలకు మీకు నచ్చిన ఒక కామెంట్ పెట్టండి. నా దేశం, మన దేశం గర్వపడేలా. వందే మాతరం. భారత్ మాతాకి జై.